Hi friends, welcome to Lucky Media YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ నన్ను తిట్టుకోవడం మానేసేయండి. ఎందుకనంటే రిషి సార్ని కలిసి వచ్చాక మీరు అందరూ లైవ్ పెట్టమని అడిగారు, బట్ నాకు కుదరలేదు. కానీ రిషి సార్తో కలిసినప్పుడు జ్యోతి ఏం మాట్లాడింది అని ప్రతి ఒక్కరు కూడా ఎంతో యాంగ్జైటీగా ఎదురు చూస్తున్నారని తెలిసింది. ఎందుకనంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కింద అబ్బా జ్యోతి మేము వెయిట్ చేయలేకున్నాం, నువ్వు లైవ్ పెట్టు, లైవ్లో మాట్లాడుకుందాం అని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో మీ అందరి కోసమే నేను ముఖేష్ గౌడతో మీటింగ్లో ఏం మాట్లాడాను అనే విశేషాలతో మీ ముందుకు వచ్చేస్తున్నాను రేపు సాయంత్రం ఆరింటికి. మీరు కూడా మిస్ అవ్వకుండా రేపు సాయంత్రం ఆరింటికి Lucky Media ఛానల్లో లైవ్లో జాయిన్ అయిపోండి. ఎవ్వరు మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఎందుకనంటే మీరు అడిగిన క్వశ్చన్స్కి నేను రిషి గారిని అడిగితే రిషి గారు ఎంత చక్కగా రిప్లైస్ ఇచ్చారో అవన్నీ మీకు నేను షేర్ చేయాలనుంది. నేను కూడా లిటరలీ చెప్తున్నా, నేనైతే ఫుల్ యాంగ్జైటీగా ఉన్నానండి. ఎందుకంటే ఈ హ్యాపీనెస్ మనకి ఇష్టమైన ఒక హీరో మనల్ని కూడా అంతే మంచిగా రిసీవ్ చేసుకొని మన ఛానల్ గురించి కనుక్కొని వాళ్ళ ఫ్యాన్స్ ఎలా ఉన్నారు ఏంటి అనేది కనుక్కున్నారంటే అదేమన్నా మామూలు విషయమా చెప్పండి. Seriously I'm so happy అనమాట. Don't miss it tomorrow live at six P M. మీరు మర్చిపోకుండా ఇంకొక పని కూడా చేయాలి, అదేనండి సబ్స్క్రైబ్ చేసుకోవడం. Lucky Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వచ్చేస్తుంది. సో మిస్ అవ్వకుండా రేపు సాయంత్రం ఆరింటికి లైవ్లో జాయిన్ అయిపోండి. Bye bye friends.